నిందితుడిని పోలీసులు కొన్ని పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ట్రైనీ డాక్టర్ మీద అత్యాచారం, హత్య కేసులో నిందితుడిని పోలీసులు కొన్ని గంటల్లోనే అరెస్టు చేశారు. ఆగస్టు తొమ్మిదిన ఉదయం ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లోని సెమినార్ హాల్లో ట్రైనీ డాక్టర్ మృతదేహం దొరికింది. ట్రైనీ లేడీ డాక్టర్ పై అత్యాచారం, హత్య రాత్రి మూడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల మధ్య జరిగిందని సంజయ్ రాయ్ అనే నిందితుడిని అదుపులోకి తీసుకున్నామని పోలీసులు చెప్పారు. అతను కోల్కతాలో ట్రాఫిక్ పోలీస్ వాలంటీర్ గా పనిచేస్తున్నాడు. సంజయ్ రాయ్ పై పోలీసులు భారతీయ న్యాయ సంహిత section sixty four, one nought three by one కింద కేసులు నమోదు చేశారు. ఇంటికి వెళ్లిన తర్వాత ఆధారాలను చెరిపివేసేందుకు నిందితుడు బట్టలు ఉతికాడని, తర్వాత నిద్రపోయాడని పోలీసుల దర్యాప్తులో తేలింది. మహిళా డాక్టర్ మృతదేహం శుక్రవారం ఉదయం మెడికల్ కాలేజీలోని సెమినార్ హాల్లో లభించింది. అంతకు ముందు రోజు రాత్రి సెమినార్ హాల్లో భోజనం చేసిన తర్వాత ఆమె అక్కడే నిద్రపోయినట్లు పోలీసులు చెప్పారు. బాధితురాలి మెడ ఎముక విరిగిపోయిందని, దాన్ని బట్టి ఆమెను గొంతు పిసికి చంపినట్లు అనిపిస్తోందని ఒక పోలీస్ అధికారి చెప్పినట్లు వార్తా సంస్థ పీటీఐ పేర్కొంది. మృతురాలి గోళ్ల నుంచి సేకరించిన ఆధారాలను పరిశీలించిన ఫోరెన్సిక్ టీం అందులో చర్మం, రక్తపు ఆనవాళ్లు ఉన్నట్లు నిర్ధారించారు. ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు ఆరు గంటల్లోనే నిందితుడిని అరెస్టు చేశారు. ఘటనా స్థలంలో సేకరించిన ఆధారాలతో పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. సెమినార్ హాల్లో విరిగిన బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ ను పోలీసులు గుర్తించారు. అవి అప్పటికి నిందితుడి ఫోన్ కు కనెక్ట్ అయ్యే ఉన్నాయి. వీటితో పాటు నిందితుడు తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో ఆ భవనంలోకి ప్రవేశిస్తున్నట్లు సీసీ కెమెరాలో రికార్డైంది. ఆ సమయంలో నిందితుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఉన్నాడు. నలభై నిమిషాల తర్వాత ఆసుపత్రి నుంచి బయటకు వెళ్లేటప్పుడు అతడి చెవుల్లో ఇయర్ ఫోన్స్ లేవు. వీటితో పాటు ఇతర ఆధారాలతో నిందితుడిని గుర్తించి అదుపులోకి తీసుకున్నామని పోలీసులు చెప్పారు.
হয়েছে immediately after the incident. We have analyzed all kind of evidences which we have found, including the C C
వద్దమ్మా, చాయ్ తాగితేనే ఇంకా ఎఫెక్ట్ అన్నారు.
T V which was present uh, uh, in, in the vicinity of the P O, and uh, uh, we have, uh, you know, on the basis of these evidences, আমরা একজনকে অ্যারেস্ট করেছি and then interrogation হয়েছে।
C C footage తోటి ఆధారాల ఆధారాలు విశ్లేషణ ఈ ఆధారాల ప్రకారం ఒకరిని అరెస్ట్ చేశాం.
We have interrogated several witnesses, doctors and others, and in total, putting this all together, we have concluded that there is a very, very strong complicity as far as the accused is concerned. For us, he is a criminal of the highest order, and we would see to it that he gets the highest punishment.
And it is just the beginning of the investigation. We are trying to figure out. এটা we are at the initial stage of investigation. উনি ওখানে এটাই আমরাও ওনাকে প্রশ্ন করছি এবং we are also trying to figure out sexual assault. There there are signs of sexual assault as far as this is concerned.
కోల్కతాలో వైద్య విద్యార్థిపై అత్యాచారం, హత్యకు నిరసనగా బెంగాల్ సహా పలు రాష్ట్రాల్లో ఆందోళనలు చేపట్టారు. దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కేసుని సీబీఐకి అప్పగించాలి అని కేంద్ర మంత్రి సుకాంత్ మజుందార్ అన్నారు.
देखिए, पहले ही मैं बता चुका हूँ, ये बहुत शर्मनाक घटना हुई है, इसकी इंक्वायरी ठीक से होनी चाहिए। हम सीबीआई डिमांड कर रहे हैं क्योंकि पुलिस पहले बोली थी कि आत्महत्या का केस है, बाद में वही पुलिस बोल रही है कि मर्डर है और जिसको अरेस्ट किया गया he is also part of police administration. तो मुझे लगता है इसका सटीक इंक्वायरी अगर चाहिए तो सीबीआई होनी चाहिए।
ఇలాంటి నేరాలకు పాల్పడిన వారిని వెంటనే కఠినంగా